Hyderabad జంట నగరాల్లో గత కొద్ది రోజుల నుంచి వైర్లు కట్ చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో కేబుల్ టీవీ ఆపరేటర్లకు సంబంధించి కావచ్చు, కేబుల్ ఇంటర్నెట్ సంబంధించి కావచ్చు, వాళ్ళంతా కూడా ధర్నా చౌక్లో ధర్నానైతే నిర్వహించారు. ప్రస్తుతం వారు మనతోటి ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అసలు ప్రధానంగా మీరు ధర్నా ఎందుకు చేస్తున్నారు, మీ డిమాండ్స్ ఏంది?
ప్రధాన డిమాండ్ మాది ఏందనగా, గత రెండు నెలల నుంచి కేబుల్ కటింగ్ ఎక్కువ జరుగుతుంది. మాకు మా ఆపరేటర్లకు కానీ యూజర్స్ కానీ చాలా ఇబ్బంది అవుతుంది. అందుకోసమే మెయిన్ ఏంటంటే మా ఎజెండా ఏంటంటే కేబుల్ కటింగ్ ఇమీడియట్లీ ఆపాలని ఈరోజు ధర్నా ప్రోగ్రామ్ మేము పెట్టుకోవడం జరిగింది. మా ఫ్యాకో ఒక ఆధ్వర్యంలో మా ధర్నా ప్రోగ్రామ్ జరుగుతుంది ఈరోజు.
అంటే కేబుల్ వల్ల ఒక వ్యక్తి షాక్ గురై చనిపోయినట్టు కూడా ప్రభుత్వం చెప్పింది. అదేవిధంగా అందుకే మేము కట్ చేస్తున్నామంటూ కూడా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ చెప్తా వచ్చింది. ఏం చెప్తారు?
కేబుల్ వల్ల, మా కేబుల్ వల్ల అది మరణం చనిపోవడం జరగలేదు. మా యొక్క ఫైబర్ టెక్నాలజీ, ఫైబర్ టెక్నాలజీలో ఎక్కడైనా చూడండి కానీ దాంట్లో లేజర్ మాత్రం ఉంటుంది, కానీ దాంట్లో పవర్ సప్లై అనేది ఉండదు. అది వాళ్ళకి అర్థం కావాలి. వాళ్ళ పవర్ కేబుల్ వల్ల అది చనిపోవడం జరిగింది, కానీ కేబుల్ వల్ల అసలు మరణించడం జరగలేదు. ఇది వాళ్ళు గమనించాలి. గమనించకుండా ఏంటంటే మీ కేబుల్ వల్లనే చనిపోయినరు, మీ వల్లనే చనిపోయినని దీన్ని పెద్ద ఎత్తున తీసుకొని కటింగ్ చేయడము, మన మా మా అందరినీ రోడ్డు మీద, మా కేబుల్ ఆపరేటర్ కానీ ఇంటర్నెట్ ఆపరేటర్ రోడ్డు మీద వేయడం మాకు చాలా బాధాకరమైన విషయం.
అంటే కేబుల్ కటింగ్ కుట్ర వెనుక ఏమన్నా ఉన్నదంటారా మీరు?
కుట్ర వెనుక అంటే అది చెప్పలేం, కానీ కుట్ర వెనుక కానీ ఇంత పెద్ద భారీ ఎత్తున కటింగ్ చేస్తుందంటే దాన్ని కూడా మనకు అనుమానాలు తలెత్తుతున్నాయి. దీని వెనుక కుట్ర కూడా ఉందని మేము అనుకుంటున్నాం.
ఈ విషయం మీద డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కను కలిసే ప్రయత్నం చేశారు. ఎందుకంటే ఆయన పవర్ పవర్ సెగ్మెంట్ సంబంధించి మంత్రిగా ఉన్నారు కాబట్టి.
భట్టి విక్రమార్క కూడా మా ప్రెసిడెంట్ గారు కానీ మా అసోసియేషన్ వాళ్ళు కానీ వెళ్ళి కలవడం జరిగింది. కానీ భట్టి విక్రమార్క కానీ గ్రౌండ్ లెవెల్గా విషయాలు తెలియవు భట్టి విక్రమార్క గారికి. అంటే భట్టి విక్రమార్క ఏమనుకుంటున్నారంటే హైదరాబాద్ సిటీ మొత్తము నైంటీ ఎయిట్ పర్సెంట్ ఈ యొక్క వైఫైలో జరుగుతుంది, కేబుల్ అనేది కేబుల్ ఇండస్ట్రీ వాళ్ళని తనవడం లేదు అనుకుంటున్నారు. కానీ నైంటీ ఎయిట్ పర్సెంట్ కాదు, నైంటీ ఎయిట్ పర్సెంట్ అనేది కేబుల్తో నడుస్తుంది, టూ పర్సెంట్ మనం వైఫై నుంచి నడుస్తుంది, అది వైఫై మొత్తం ఉంది అనుకుంటున్నాడు.
జిహెచ్ఎంసీ మేయర్ గద్వాల విజయలక్ష్మిని ఏమైనా కలిసి మీ ఇష్యూని ఏమైనా చెప్పే ప్రయత్నం ఏమైనా చేసిర్రా?
గద్వాల విషయంలో మీద మా వాళ్ళు కలిశారు, అదైతే అప్డేట్ అయితే లేదు. కానీ మనలో అయితే సీఎండి కానీ ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ కానీ కానీ డిప్యూటీ సీఎం కానీ ఇంకా అదర్ పర్సన్ కూడా కలిసిండ్రు. దాని నుంచి మళ్ళీ ఎలాంటి సొల్యూషన్ మాకు దొరకలేదు. వాళ్ళు కటింగ్ ఆపుతున్నాము ఆపుతున్నాము అంటున్నారు, కానీ ఎలాంటి సొల్యూషన్ దొరకలేదు. కాబట్టి దాని భారీ ఎత్తున తెలంగాణ ఈ యొక్క హైదరాబాద్ ప్రాంతం నుంచి ఏపీ ప్రాంతం నుంచి కొంచెం ఆపరేటర్ వచ్చారు. ఈ ధర్నా ప్రోగ్రామ్ పెట్టుకున్నాము.